M NEWS కి స్వాగతం. తెలుగువారి ఖ్యాతిని ప్రపంచం నలుమూలలా చాటి చెప్పిన యుగ పురుషుడు తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లో అధికారం తీసుకొచ్చి పేదలకు కూడు, గూడు, నీడ, వృద్ధులకు పెన్షన్లు వంటి ఎన్నో సంక్షేమ ఫలాలు అందించడమే కాకుండా మహిళలకు ఆస్తులు సమాన హక్కు, రాజకీయాల అట్టడుగు వర్గాల వారికి ప్రాధాన్యత ఇచ్చిన మహోన్నత వ్యక్తి దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావుని రాయవరం మండలం పసలపూడి గ్రామంలో అట్టహాసంగా జరిగిన ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న MANDapeta ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ కూర్మాపురం అబ్బు అన్నారు. MANDapeta నియోజకవర్గం రాయవరం మండలం పసలపూడి గ్రామంలో గ్రామ టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు విగ్రహావిష్కరణ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన MANDapeta ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ కూర్మాపురం అబ్బు, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నల్లమిల్లి వీర్రెడ్డి, రాష్ట్ర నూర్ బాషా సాధికార సమితి కన్వీనర్ షేక్ సుభాన్, మాజీ DCMS chairman Reddy Prasad, Ramachandrapuram water distributor committee chairman Nallamilli Satyanarayana Reddy తదితర చేతుల మీదుగా ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ అధ్యక్షుడు మల్లిడి సూర్రెడ్డి, మాజీ జెడ్పీటీసీ కేవీ కృష్ణారెడ్డి, రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శి షేక్ సల్మాన్ హుస్సేన్, నాయకులు నల్లమిల్లి వెంకన్నబాబు, నల్లమిల్లి సతీష్ రెడ్డి, అనసూరి శ్రీనివాస్, నల్లమిల్లి గౌతమ్ రెడ్డి, కొవ్వూరి శ్రీనివాస్ రెడ్డి, కుటుంబ నాయకులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్టీ రామారావు గారి పేరు చెప్పగానే అందరికీ కూడా ఒకసారి ఒళ్ళు పులకరిస్తుంది. అటు పెద్దవారు కానీ లేకపోతే మన చిన్నవారు అందరూ కూడా ఆ శ్రీరామచంద్రుడిని, శ్రీకృష్ణుడిని మనం ఫోటోలు చూసాం తప్ప జ్ఞాపకం చేసుకుంటే మనకు ముందు ఎన్టీ రామారావు గారి ముఖంతో ఉన్నటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు శ్రీరాముల వారే కనపడతారు తప్ప వేరే ఎవరో కనపడని విషయం మనందరికీ తెలుసు. మరి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత 9 నెలల్లో పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అయ్యి తర్వాత 30 అంటే అప్పుడు మన స్వతంత్రం వచ్చి 36 సంవత్సరాలు అయింది. నందమూరి తారక రామారావు గారు 1983లో ముఖ్యమంత్రి అయ్యే నాటికి స్వతంత్రం వచ్చి 36 సంవత్సరాలు అయింది. ఏ నాయకుడికి, ఏ ముఖ్యమంత్రికి, ఏ ప్రధానమంత్రి రానటువంటి ఆలోచనలు ఆయనకు వచ్చి ఈవేళ మన సంక్షేమ పథకాలన్నింటికీ కూడా బీజం వేసినటువంటి మహనీయుడు అన్న ఎన్టీఆర్. మరి ఈవేళ మన పెన్షన్ 35 రూపాయల పెన్షన్తో ఆవేళ కడప జిల్లా లక్కిరెడ్డిపల్లిలో ఆయన వెళ్తూ ఉంటే ఒక సోదరిమని ఆపు చేసి, నాకు ఎవరూ లేరు, నన్ను ఎవరు చూడటం లేదు, తినటానికి ఎక్కడే పెన్షన్ అనౌన్స్ చేశాడు ఆయన 35 రూపాయలు. అంటే ఈవేళ మనకి 35 రూపాయలు అంటే చాలా తక్కువగా ఓ రకంగా అధిపరంగా అనిపిస్తుంది. అయితే ఈవేళ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని 4000 రూపాయలకి తీసుకెళ్ళిన విషయాన్ని 120 రెట్లలోకి తీసుకువెళ్ళారంటే దానికి భేదం అక్కడ పడింది. మరి ఒకే తల్లికి పుట్టినటువంటి బిడ్డల్లో వ్యత్యాసం ఏంటి, ఆడ మగ తేడా ఏంటి, ఖచ్చితంగా మహిళలకు కూడా ఆస్తి హక్కు ఉండాలి అని చెప్పి మరి పుట్టిన బిడ్డలందరికీ కూడా సమాన హక్కు, ఆస్తుల హక్కు మహిళలు కల్పించిన నాయకుడు భారతదేశంలో మొట్టమొదటి నాయకుడు అన్న NTR గారు. అదేవిధంగా ఈ స్థానిక సంస్థల్లో ఇటు మున్సిపాలిటీలు కానీ, పంచాయతీలు కానీ, మండలాలు కానీ అన్నింటిలోనూ కూడా రిజర్వేషన్ మహిళలకు ఇచ్చిన నాయకుడు అన్న ఎన్టీ రామారావు గారు.
ప్రప్రథమంగా మరి మహిళకి ఆస్తుల హక్కు, మరి కూడు గూడు నీడ గుడ్డ అని చెప్పి ఆయన ఒక వినాదంతో మహిళల్ని ఎంతో ఆకట్టుకున్న ఆ రోజు ఓ ప్రబంధనం కింద 83లో వస్తుంది జరిగింది. మరి తర్వాత ఆయన ఏ ముహూర్తాన్ని ఆ పార్టీ పెట్టారో కానీ ఆ పార్టీకి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎంతమంది భూస్థాపితం చేయాలన్నా సరే ఆ రోజు పెట్టిన ఒక బలం ఈ రోజు దినదినం అభివృద్ధి చెందుతూ, మరి గతంలో చూసుకుంటే 95లో ప్రతిపక్షం లేదన్నాడు వచ్చింది, ఇప్పుడు మరీ దారుణంగా 11 సీట్లకి పడిపోయేలాగా మరి ఆయన పార్టీని 100 సంవత్సరాలు జీవించేలాగా ఆ రోజు మరి ఆయన ఎవరితో మొత్తం పెట్టించాడో నాకు తెలియదు, కానీ పార్టీ అలా ఏమీ లేదనుకున్న టైంలో కూడా మరి దినదినం అభివృద్ధి చెందుతూ ఇంత మెజార్టీ ఇస్తున్నారు. మరి ఎమ్మెల్యే గారికి ఇది నాలుగోసారి ఈ నియోజకవర్గంలోకి వచ్చింది కాబట్టి మరి ఆయన చెప్తూ ఉండేవారు నాతోటి, మరి మూలారెడ్డి గారు తీసుకొచ్చి నాకు ఈ గ్రామంలో కొంతమంది లీడర్లు నాకు చెప్పారు రాయవరం మండలం అని చెప్పి. అలాగే ఈ ఊర్లో తెలుగుదేశం పార్టీలో ఉంటే ఎంత ఒత్తిడి ఉంటుందో కూడా నేను గత 2 ఎలక్షన్లో ఇక్కడ ఈ ఊరు మాసారం కూడా ఇన్ఛార్జ్ కింద ఎలక్షన్లో ఎమ్మెల్యే గారు వెళ్ళమంటే ఇక్కడికి వస్తుంది జరిగింది. ఏం చేతంటే ఇది ఒక రెడ్ల గ్రామం, ఇక్కడ మనం తప్పించి ఇంకెవరు ఉండకూడదు అన్న భావంతో ఆ రోజు ఎలక్షన్ అప్పుడు బూత్ల దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉంటే మరి ఇక్కడ కృష్ణ గారు కానీ, సత్యనారాయణ గారు, శ్రీనివాసు, మన వెంకటబాబు ఇలాంటి వాళ్ళందరూ కూడా బూతుల కాడ మేము దేనికైనా సిద్ధం అని చెప్పి మరి వన్ సైడ్ అయిపోయే ఊర్లని తక్కువ మెజార్టీతోటి వాళ్ళకు వచ్చినా కానీ మరి పార్టీని నిలబెట్టి ఎంత కష్టపడి ఈ రోజు ఇక్కడ ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టారంటే వీళ్ళందరికీ కూడా ఒక హ్యాట్సప్ చెప్తున్నాను.
ఇవాళ ఆంధ్రుల ఆత్మగౌరవానికి, తెలుగువారి ఆత్మగౌరవానికి ఒక ప్రతీక, ఒక అత్యద్భుతమైన నటుడు, అత్యద్భుతమైన రాజకీయ నాయకుడు, ఈరోజు కూడా తెలుగు ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ MANDAPETA నియోజకవర్గం పసలపూడి గ్రామంలో జరగడం చాలా అదృష్టంగా భావిస్తూ ఆ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు కలగడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాను. ఆనాడు కాంగ్రెస్ పాలకులకు వ్యతిరేకంగా ఒక అత్యద్భుతమైన రాజకీయవేత్తగా పార్టీని స్థాపించి 9 నెలల కాలంలో అధికారంలోకి రావడమే కాకుండా అనేక పాలనాపరమైన సంస్కరణలు తీసుకురావడం, ముఖ్యంగా పేదలకి ఉపయోగపడే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలని అమలు చేయడం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమానికి ఆద్యుడిగా నిలిచి భారతదేశానికి ఆయన అమలు చేసిన సంక్షేమ పథకాలు ఆదర్శప్రాయంగా నిలిచింది. అటువంటి మహోన్నత వ్యక్తి ముఖ్యంగా భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీలన్నింటినీ ఆనాడు కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఒక వేదిక మీదకు తీసుకొచ్చి వాజ్పేయి గారు కానీ, అద్వానీ గారు కానీ, బహుగుణ గారు కానీ, చంద్రశేఖర్ గారు కానీ, విపి సింగ్ గారు కానీ, ఇటువంటి మహోన్నతమైన నాయకులందరినీ ఒక తాటి కిందకు తీసుకొచ్చిన మహానుభావుడు డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారి తర్వాత మరలా రాజకీయ నాయకులు భారతదేశంలో ఉన్న కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఉన్న రాజకీయ నాయకులందరినీ ఒక ఛత్రం కింద తీసుకొచ్చిన ఒక మహోన్నతమైన వ్యక్తి. అటువంటి వ్యక్తి వాళ్ళ చిరస్మరణీయులు. వారి విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ వారి స్ఫూర్తి సదా కొనసాగాలి, అందరం ఆ బాటలో పయనించాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.